ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న KR crime news కు స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈ నెల 1వ తారీఖు తాడేపల్లిగూడెం పట్టణంలో ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఈ సంస్థ అధ్యక్షుడిగా కోనా శ్రీనివాసరావు గారి ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. వారి కమిటీలో నర్సారావుపేట పట్టణం నుంచి, పల్నాడు జిల్లా నుంచి ప్రాతినిధ్యంగా ఇప్పుడు నిలబడిన కమిటీ అందరూ తలా ఒక బాధ్యత అప్పు చెప్పడం జరిగింది. మేము ఎందుకు తెలియజేస్తున్నామంటే వాళ్ళందరి బాధ్యతలు సమాజానికి తెలియాలా, సమాజంలో మంచి కార్యక్రమం చేయాలా, అందరి మన్ననలు పొందాలా. మాకు పదవులు ఇచ్చినందుకు వీళ్ళందరికీ కోనా శ్రీనివాసరావు గారి కూడా గౌరవాన్ని కాపాడాలనే దృష్టితో ఈరోజు ఈ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా నేను తెలియజేయడం జరిగింది. నేను ఒక్కొక్కరిని మీకు తెలియని వాళ్ళేం కాదు ఇక్కడ సంఘంలో. అయినా కూడా ఈ ఐవీఎఫ్లో పదవులు బాధ్యతలు ఉన్నాయి కాబట్టి నేను ప్రత్యేక ఆహ్వానితులుగా రాష్ట్ర కమిటీలో ఉన్నాను కాబట్టి ఈ ఇందాక తెలియజేసినట్టు మీడియా ద్వారా మీకు తెలియజేయడానికి ఈరోజు ఇక్కడ సమావేశం జరగడం జరిగింది. రాబోయే 3 సంవత్సరాల్లో వారి నాయకత్వాన మేము టీం అంతా సమిష్టిగా కార్యక్రమాలు చేసి ఈ సమాజానికి, ఈ పట్టణానికి, ఈ జిల్లాకి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తామని తెలియజేస్తూ, ప్రథమంగా పురుషుల్లో ఉపాధ్యక్షుడిగా రామకృష్ణ గారికి ఇచ్చారు, కార్యదర్శిగా కాకుమాను శ్రీనివాసరావు గారికి ఇచ్చారు, కార్యసభ్యులుగా కొత్తమ శంకయ్య గారికి ఇచ్చారు, ఇంకో కార్యసభ్యులుగా కొత్తమ సుధాకర్ గారు మన ప్రముఖ గాయకులు వారికి కూడా ఇచ్చారు. అలానే పురుష స్త్రీ విషయాలు వచ్చినప్పటికీ పాత కమిటీలో ఎక్కల సుజాత గారు అధికార ప్రతినిధి అని ఉంది. కోనా శ్రీనివాసరావు గారు వారి పదవిని మరలా కూడా రెన్యువల్ చేయడం జరిగింది. ఈ కమిటీ కాల పరిమితి 3 సంవత్సరాలు ఉన్నందున మిగతా కార్యక్రమ సంస్థలకి 2 సంవత్సరాలే, ఇది 3 సంవత్సరాలు కాబట్టి మీ కమిటీ వాళ్ళందరూ కూడా మంచి సేవలు చేసి మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకోవడానికి అవకాశం ఉందని ఉపాధ్యక్షురాలుగా శ్రీధర్ అన్నపూర్ణ గారు, పిఆర్ఓగా కోట వాణి గారు, రాష్ట్ర కార్యసభ్యులుగా దేవిశెట్టి సుధారాణి గారు, నేరెళ్ల విజయలక్ష్మి గారికి వారి కోరిక మేరకు ఆధ్యాత్మిక కమిటీలో రాష్ట్ర కోఆర్డినేటర్గా ఇచ్చారు. జిల్లా పల్నాడు జిల్లా ఇన్ఛార్జిగా కూడా వారి నాయకత్వాన నడుస్తుంది. అలాగే జిల్లా కమిటీ అధ్యక్షులుగా లీలా గారికి ఇచ్చారు. కోశాధిక ప్రధాన కార్యదర్శిగా ఏం పేరు?
చంద్రకళ, బండి చంద్రకళ.
పేరు
బండి చంద్రకళ.
బండి చంద్రకళ గారికి ఇచ్చారు. పేరు నాకు గుర్తురాల. కోశాధికారిగా
మాలతి.
మాలతి.
రామడుగు మాలతి.
మాలతి గారికి ఇచ్చారు. ఈ కమిటీ విధి కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా మాకు చేతనంత వరకు ఇందాకనే తెలియజేసినట్టు సేవా కార్యక్రమం చేస్తామని, మా సేవలు అవకాశం ఉన్నంత వరకు కూడా సమాజానికి ఉపయోగపడతామని తెలియజేస్తున్నాను. ఇప్పుడు మా ఉపాధ్యక్షుడు రామకృష్ణ గారు మాట్లాడతారు ఒక నిమిషం.
జై వాసవి, జై జై వాసవి. ఇండియన్ వైశ్య ఫెడరేషన్ కోన శ్రీనివాసరావు గారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాకు జిల్లా అధ్యక్షురాలుగా పదవిని ఎన్నుకొని ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. ఈ పదవికి నేను న్యాయం చేస్తానని చెప్తున్నాను. అందరూ కూడా సేవా కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు అంటున్నారు. నేను కొంచెం వేరుగా కొత్తగా ఏదో చేయాలని అనుకుంటున్నాను. దానికి అందరూ సహకరిస్తే నేను ఇంకొంచెం కొత్తగా ఏమైనా చేయాలని అనుకుంటున్నాను. జై వాసవి.
జై వాసవి అండి. నేను వాసవి వనితా క్లబ్లో వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఇసుపాలెం అన్నదాన కమిటీలో కూడా మెంబర్గా చేశాము బత్తుల మురళి గారి ద్వారా. ఇప్పుడు నాకు ఈ రాష్ట్ర కార్యదర్శిగా, ఆధ్యాత్మిక కార్యదర్శిగా ఇచ్చినందుకు ధన్యవాదములు బత్తుల మురళి గారికి, కోన శ్రీనివాసరావు గారికి. నేను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని అందరితో సేవ చేస్తానని మాటిస్తున్నాను. బత్తుల మురళి గారికి ధన్యవాదాలు.